Hello everyone, welcome back to my channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు నేను ఆల్రెడీ EARNKARO మీద వీడియో ఒకటి చేస్తున్నాను కదా. సో ఈ వీడియోలో మీకు EARNKAROలో మనం ఎలా లింక్ షేర్ చేయాలి, ఎలా లింక్ ద్వారా మనం ఆర్డర్ ప్లేస్ చేయాలని చూపిస్తాను మీకు. సో దీంట్లో ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పాను లింక్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే దాని గురించి. ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీకు క్లియర్గా ఉంటుంది ఆ వీడియో చూస్తే. సో ఇప్పుడు ఒకటి ప్రోడక్ట్ అయితే ఏదైనా ఒకటి ఆర్డర్ చేసి చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ముందుగా వచ్చేసి ఇది నేను ఆల్రెడీ నా లింక్ ఉపయోగించి ఆర్డర్ చేసుకున్న వాళ్ళ వల్ల నాకు వచ్చిన అమౌంట్ అనమాట ఇవన్నీ. సో కొన్ని వాటికి ఏంటంటే పర్సంటేజ్ హై ఉంటుంది, కొన్ని వాటికి లో ఉంటుంది. సో డిపెండ్స్ ఆన్ మనం పర్సంటేజ్ని బట్టి మనకు అమౌంట్ వస్తుంది. ఓకే, సో ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తే ఫ్లిప్కార్ట్లో ఇక్కడ కంట్రోల్ డి అనే షుగర్ టెస్ట్ మిషన్ ఉంది కదా, దీన్ని ఆర్డర్ చేయాలనుకుంటున్నాను. ఆ లింక్ తీసుకొని సో మన ఎన్కారోలో ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేశాను, మేక్ ప్రాఫిట్ లింక్ క్లిక్ చేస్తున్నాను. సో మనకైతే లింక్ వచ్చేసింది. సో ఈ లింక్ని ఇప్పుడు మనం తీసుకుంటాం. లింక్ తీసుకొని సో ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్లిప్కార్ట్లో ఉంది కదా, దీన్ని మారుస్తాను గూగుల్కి. ఇప్పుడు మార్చాను కదా, ఇప్పుడు వచ్చేసి లింక్ ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఆ లింక్ పేస్ట్ చేశాను కదా. సో ఇక్కడ మీరు పైన చూసుకుంటే లింక్ రీడైరెక్ట్ అని వచ్చింది కదా. సో ఆ లింక్ మళ్ళీ మనం ఫ్లిప్కార్ట్కే తీసుకెళ్తుంది. అంటే మనకి ఎటువంటి ఫ్రాడ్ అట్లాంటివి జరగకుండా ఉంటుంది అనమాట. లింక్ డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్కి వెళ్తుంది. ఫ్లిప్కార్ట్ ట్రస్టెడ్ అప్లికేషన్ కాబట్టి మనం యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ నేను వచ్చేసి ఆర్డర్ పెడతాను. సో ఆర్డర్ పెట్టిన తర్వాత మనకి అమౌంట్ ఎలా యాడ్ అవుతుంది అనేది మీకు లైవ్గా చేసి చూపిస్తాను. సో ఫస్ట్గా మనకు వచ్చేసి ఇక్కడ మై ఎర్నింగ్స్లో నాకు ఆర్డర్ డీటెయిల్స్ వచ్చేసి లాస్ట్గా వచ్చింది ట్వంటీ రూపీస్. అదే ప్రోడక్ట్ క్యాన్సిల్ చేసాం కాబట్టి లేదు. ఇప్పుడు ఇది మనం ఆర్డర్ పెడుతున్నాం కదా, ఇది ఆ లిస్ట్లోకి వస్తుంది అనమాట. మనం ఆర్డర్ పెట్టిన తర్వాత ఓ టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ తర్వాత చేసి చూపిస్తాను మీకు. ఓకే, ప్రోడక్ట్ అయితే నేను ఆర్డర్ చేశాను. సో బట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు ఆల్రెడీ చాలామంది EARNKARO ఉపయోగిస్తున్నారు. బట్ మీరు ఎలా పోస్ట్ చేయాలనేది మీకు చూసుకోలేకపోతున్నారు. అంటే జనాలు ఎట్లా అందరికీ కొనేలా చేయాలని నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మీరు అంతా లింక్ షేర్ చేస్తున్నారు కానీ వాళ్ళకి పర్టికులర్ ప్రొడక్ట్ అని తెలియాలంటే ఆ లింక్ వాళ్ళు ఓపెన్ చేసి చూడాలి కదా. సో చూడండి వాళ్ళకి తెలియదు. సో అందుకని మనం లింక్తో పాటు ఆ ఇమేజ్ కూడా షేర్ చేయాలన్నమాట. సో నేను అది ఇప్పుడు చూ చూపిస్తాను. ఇప్పుడు ఇది ఈ లింక్ వచ్చింది కదా, మనం ఈ లింక్ తీసుకుంటాం. లింక్ తీసుకొని సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం ఫ్లిప్కార్ట్కి వెళ్తున్నాం. సో ఈ ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు ఈ ఇమేజ్ కదా, అంటే ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మీరు కొనబోతున్నారా అనే లింక్ ఓపెన్ చేయకుండానే వాళ్ళు చూడగలగాలి. సో అలా మనం ఎలా చేయాలంటే ముందుగా ఈ ఇమేజ్ని తీసుకోవాలన్నమాట. సో దానికోసం మనం వచ్చేసి స్నిప్పింగ్ టూల్ యూజ్ చేస్తాం.
సో ఈ స్నిప్పింగ్ టూల్ తీసుకొని ఇక్కడ పర్టికులర్ ఇమేజ్ అంటే వాళ్ళకి డైరెక్ట్గా వెబ్సైట్లో నుంచే చూపించాలన్నమాట. ఈ పర్టికులర్ వెబ్సైట్కి మీరు రీడైరెక్ట్ అవుతారు ఈ లింక్ క్లిక్ చేయంగానే అన్నట్లు వాళ్ళకి అర్థం కావాలి కదా. సో అందుకోసం ఈ ఒరిజినల్ ఇమేజ్ని మనం పెట్టాలన్నమాట. మనం ఎక్కడ గూగుల్లో డౌన్లోడ్ చేసిన అవి ఇవి పెట్టకూడదు. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి అయితే మనం తీసుకుంటున్నామో దాన్నే పెడితే వాళ్ళకి ట్రస్టెడ్ ఉంటుంది అనమాట, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే వాళ్ళు అప్పుడు ఏంటంటే ఆ ప్రోడక్ట్ చూడంగానే సో ఇది ఫ్లిప్కార్ట్లో ఉంది, దీని amount two thousand one hundred and ninety nine అని అర్థమవుతుంది. సో అప్పుడు వాళ్ళు తీసుకోవాలా వద్దా అనే దాని గురించి ఆలోచిస్తారు. ఇంకోటి ఏంటంటే స్పెసిఫికేషన్ గురించి కూడా మీరు మెన్షన్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే మనం ఇమేజ్ సేవ్ చేసాం. సో నేను వచ్చేసి టెలిగ్రామ్లో ఒక offers twenty four by seven అని ఒకటి పెట్టాను. ఇది ఎక్కువ వాడలేదు నేను, అందువల్లే ఎయిట్ ట్వంటీ సెవెన్ మంది మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ తర్వాత దాన్ని వాడలేదు. జస్ట్ ఇట్లా ఇప్పుడు మీకు అక్కడ చూపి ఉన్నాయి కదా లింక్ ఇమేజెస్. సో ఇట్లా మనం ఒక ఇమేజ్ తీసుకొని అక్కడ లింక్ అక్కడ పేస్ట్ చేస్తాం అనమాట. ఓకే, ఇక్కడ రెండు వచ్చినాయి, ఒకటి క్లోజ్ చేద్దాం. సో ఓకే, రెండు క్లోజ్ అయినాయి, మళ్ళీ యాడ్ చేద్దాం. ఓకే, ఆ ఇమేజ్ తీసుకున్నాను. సో లింక్ అనేది ఇప్పుడు పేస్ట్ చేస్తాను. ఇక్కడ లింక్ పోయింది కాబట్టి మళ్ళీ ఒకసారి తీసుకుందాం. ఆ లింక్ కాపీ చేసుకుంటున్నాను, టెలిగ్రామ్లో ఇక్కడ లింక్ పేస్ట్ చేస్తున్నాను. సో లింక్ ఇక్కడ పేస్ట్ చేశాను కదా, ఆ ఇమేజ్ ఉంది కదా. సో ఈ పక్కన మీరు ఏదైనా టైప్ చేయాలనుకుంటే ఇంకా అడిషనల్గా అది కూడా టైప్ చేయొచ్చు, అంటే ఈ ప్రోడక్ట్ స్పెసిఫికేషన్స్ అవన్నీ. సో ఇక్కడైతే మనకు పేస్ట్ అయింది. ఇక్కడ ఏంటి, ఇప్పుడు ఆ లింకే కాకుండా ఇమేజ్ కూడా కనిపిస్తుంది కదా. సో ఆర్డర్ చేయాలనుకుంటే ఫస్ట్ ఇమేజ్ క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడు. సో దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ ఇమేజ్లో ఉన్న ప్రోడక్ట్ కాబట్టి లింక్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటారు. ఇక్కడ చూస్తే మీకు కూలర్స్ ఉన్నాయి కదా. సో ఈ కూలర్స్ వాటి ప్రైస్ ఎంత ఏంటి అనేది స్క్రీన్ షాట్ ఉంది. సో కూలర్స్ కోసం కాబట్టి వాళ్ళు ఎమ్మటే ఆ లింక్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ మొబైల్స్ అప్పుడు స్టార్టింగ్లో అంటే బేసిక్గా ఇమేజ్ పెట్టాను అనమాట వాళ్ళ కోసం అర్థం అవ్వాలని, అలా మనం తీసుకోవచ్చు. అలా ఇట్లా ఆల్రెడీ పెట్టున్నాను. సో ఇందాక మీకు పేమెంట్స్ చూపించాను కదా, ఈ గ్రూప్ ద్వారా వచ్చిన పేమెంట్స్ అవి. తర్వాత నేను వాడలేదు కాబట్టి సబ్స్క్రైబర్స్ కూడా పెద్దగా లేరు, అంటే నేను ఎక్కువ పాపులర్ చేయలేదు దాన్ని. మనకేంటంటే చెప్పాను కదా, ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చి ఎంత ఆ సబ్స్క్రైబర్స్
మనకేంటంటే ఇక్కడ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడమే మెయిన్ టాస్క్ అనమాట. నేను ఏంటంటే ఒక టూ త్రీ డేస్ యూజ్ చేసి పక్కన పెట్టాను కాబట్టి ఇంకా సబ్స్క్రైబర్స్ అలాగే ఉన్నారు. మీరేంటంటే మీ వాట్సాప్లో ద్వారా లేకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరేంటంటే దీన్ని పాపులర్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ద్వారా కూడా మీరు పాపులర్ చేసి సబ్స్క్రైబర్స్ని పొందొచ్చు. లేదా మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, లాస్ట్ వీడియోలో మనం ఆర్డర్ పెట్టాం కదా, ఇది షుగర్ టెస్ట్ మిషన్. సో దానికి వచ్చిన అమౌంట్ అనమాట ఇది ట్వెల్వ్ రూపీస్. ఎందుకంటే ఆ ప్రోడక్ట్కి పర్సంటేజ్ ఎక్కువ లేదు. సో అందువల్ల ఐదు వందల పంతొమ్మిది రూపాయలు పెట్టి చేసాం కాబట్టి పంతొమ్మిది ఏప్రిల్ చేసాం. ఇవాళ ట్వంటీ నైన్ మేన మనకు అమౌంట్ వస్తాయి ట్వెల్వ్ రూపీస్.
ఇది ఏంటంటే మనం మన ప్రాఫిట్ అనమాట ఇది. సో మన లింక్ యూజ్ చేసి ఆ రోజు పేమెంట్ జరిగింది కాబట్టి మనకి అట్లా అమౌంట్ వస్తుంది. మనకి దానికి ఏంటంటే రిక్వెస్ట్ని బట్టి మనకి అమౌంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. కొన్ని వాటికి ఏంటంటే ఇప్పుడు మెడికల్ సంబంధించిన వాటికి అయితే అమౌంట్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఇది మన అమౌంట్ అనమాట. దీన్ని WITHDRAW చేసి చూపిస్తాను ఇవాళ మీకు. సో ఇప్పుడు యూపీఐకి వెళ్తాను. ఇది వచ్చేసి నా U P I I D. So get paid click చేశాను కదా, సో ఓటీపీ వస్తుంది. సో నేను ఓటీపీ ఎంటర్ చేస్తాను. సో అంటే ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మనకి అమౌంట్ వస్తుందా రాదా, ఇప్పుడు అమౌంట్ ఎలా తెచ్చుకోవాలి అనేది చూపించాను. బట్ కాకపోతే మనకి అమౌంట్ WITHDRAW అవుతుందా లేదా అన్న డౌట్ కూడా ఉంటుంది కదా. WITHDRAW అనేది ఎంతసేపట్లో అవుతుందో చెప్ చెప్తాను. సో ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తాను కదా, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒకటి ఒకటి అయింది. సో పేమెంట్ అనేది సెండ్ అయింది. సో నా మొబైల్కి మెసేజ్ కూడా వచ్చింది. సో ఈ మెసేజ్ వచ్చేసి నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ తీస్తాను. స్క్రీన్ షాట్ తీసి మీకు టెలిగ్రామ్కి పెడతాను. టెలిగ్రామ్లో నుంచి మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా వన్ టూ అయింది కదా. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి నేను రెండుగా చేశాను. ఫస్ట్ చేసి తర్వాత పేమెంట్ యాక్సెప్ట్ అయిందాక ఆగి మీకు మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను. రెండింటిని కలిపి చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి ఆర్డర్ చేసిన వెంటనే రాదనమాట. నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది పేమెంట్ చూపించడానికి. సో అందువల్లనే ఈ టూ త్రీ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. సో స్క్రీన్ షాట్ వచ్చింది మనకి. సో చూసారు కదా, రెండు వే రెండు వందల పదహారు రూపాయలు. సో మనకి వచ్చేసి మన అకౌంట్లో పడిపోయినాయి అన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టలేదు. చూసారా, స్క్రీన్ షాట్ కూడా one o'clock and two minutes same timing. ఇప్పుడే మెసేజ్ వచ్చింది మనకి, two one six profit has been paid to you అని వచ్చింది కదా. ఎన్ EARNKARO నుంచి మనకి మెసేజ్ వచ్చింది అనమాట. అదండి. సో మనం ఇలాగా మనీ అనేది మనకి వన్ మినిట్లోనే WITHDRAW అయిపోతుంది. మనం అక్కడ WITHDRAW చేసిన వెంటనే మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. సో అలాగే మన పెండింగ్లో ఉన్న అమౌంట్ కూడా ఓకే అని అంటే వచ్చేస్తాయి. కింద చూసారు కదా, మెడిబడికి ఫోర్ సెవెంటీ ఎయిట్ ఉంది. అట్లా మెడిబడి కానీ లేకుంటే క్రెడిట్ కార్డులు కానీ వాటికి ఏంటంటే హై అమౌంట్ ఉంటుంది. మీరు దాని నుంచి హై అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే పర్ డేకి మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కూడా, అంటే ఇప్పుడు మెడిబడి ఉంది, అలాంటి మీరు ఒక పది అకౌంట్లు కనుక ఎవరైనా చేయగలిగారు అనుకోండి, మీకు ఆటోమేటిక్గా అమౌంట్ హై ఉంటుంది కదా. లేదు అది కాదంటే మీరు సీజన్ బట్టి మీరు చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ EARNKARO అప్లికేషన్ ఎలా యూజ్ చేయాలనే దాని మీద వీడియో చేస్తున్నాను. సో ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. సో అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, EARNKARO ఎలా ఓపెన్ చేయాలి, అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా సైన్ అప్ అవ్వాలి, మీరు సైన్ ఇన్ ఎలా అవ్వాలి, దాంట్లో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలనే దాని గురించి క్లియర్ డీటెయిల్స్ ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఎలా యూజ్ చేయాలో చెప్పాను. Thank you guys.